సంజన లవ్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో, దేవుడా సంజన లవ్ యాక్సెప్ట్ చేసేటట్టు చూడు తండ్రి. సంజయ్కి నాకు పెళ్ళవుతే ఎంత హ్యాపీగా ఉండొచ్చు మేమిద్దరం కలిసి. Sanjay, I love you Sanjay, I miss you Sanjay, I love you, I love you. ఇది కల నిజమా? సంజయ్,
ఏంటి అలా చూస్తున్నావు? నీ ఇంట్లోకి నేనెలా వచ్చానా? నడుచుకొనే వచ్చాను. సారీ కిరణ్, నన్ను నేనే మోసం చేసుకున్నాను. ఆ విషయం నేను మోసపోతే కానీ నాకు అర్థం అవ్వలేదు వాడొక పెద్ద ఎదవని. అందుకే అంటారు నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగాడిని నమ్మకూడదని. ఆ ఎదవ అలాంటి దొంగ ఏడ్పులేడ్చి నన్ను లవ్లో పడేశాడు. మా బామ్మ చేసిన పూజల వల్ల, మా డాడీ చేసిన పుణ్యం వల్ల వాడి గురించి నాకు ముందే తెలిసింది. లేకపోతే వాడి మాయమాటల్లో పడి వాణ్ణి పెళ్లి చేసుకుంటే నా జీవితమే నాశనం అయిపోయేది. ఇంత సిన్సియర్గా లవ్ చేస్తున్న నిన్ను అర్థం చేసుకోకుండా అసహించుకొని ఒక రోడ్ సైడ్ రోమియోలాగా ట్రీట్ చేశాను.
లైట్ తీసుకో.
అందుకే ఆ దేవుడు నాకు తగిన పనిష్మెంట్ ఇచ్చాడు. కిరణ్, కల్మషం లేని నీ కళ్ళల్లోకి సూటిగా చూసి అడుగుతున్నాను, నిజంగా నేనంటే నీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటావా?
<laughs> నువ్వంటే ఇష్టమే కాదు సంధ్య, నువ్వంటే నాకు ప్రాణం. ఇదే మాట బామ్మతో కూడా చెప్పాను. I love you Sandhya.
I love you too. I love you too. కానీ వాడొచ్చి ఏమైనా చేస్తాడేమో అని భయంగా ఉంది.
<laughs> అంత సీన్ లేదు. ఆల్రెడీ వాణ్ణి ఆ చెంప ఈ చెంప వాయించి వార్నింగ్ ఇచ్చొచ్చాను. ఈ జన్మలో నీ జోలికి రాడు.
మన విషయం మా డాడీకి కూడా చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవునా? <laughs> అయితే నాకిష్టమైన డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకో.
నాకు ఇష్టమైన మిల్క్ బాయ్వి నువ్వుండగా నాకు ఈ డైరీ మిల్క్ ఎందుకు?
బావా బావా, నా దగ్గర ఉండా లేదు బావా. ఏమైందబ్బా, ఇక్కడే పెట్టానే, ఎవరు తీసుంటారు? ఇంట్లో ఏమైనా ఉందా?
ఈడొకడు
ఎక్కడికి వెళ్ళిపోయిందబ్బా? ఓకే
ఏంట్రా ఇది? ఏంటి
బావా, నాది పోయింది, నువ్వు కానీ చూసావా?
నీకెక్కడుందిరా?
అదేంటి బావా అలా అనేసావు? ఇందాక ఎక్కడే పెట్టాను బావా, బయటికి వెళ్ళి వచ్చేసరికి పోయింది
ఒరే, ఇంతకి ఏం పోయిందిరా?
బావా. చిప్స్ ప్యాకెట్ పోయింది బావా.
నీ వల్ల నా కల్లోకి వచ్చిన నీ చెల్లి కూడా పోయిందిరా.
బావా ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా?
రేయ్, నువ్వు ఇంగ్లీష్ నవలు కూడా చదువుతున్నావా? ఇంతకేమన్నారా?
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని.
రేయ్, అది చెప్పింది ఇంగ్లీష్ కవి కాదురా, మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ శ్రీ అబ్దుల్ కలాం గార్రా. ఎదవా ఎదవా.
మరి ఆడేటి బావ అలా చెప్పాడు?
ఎవడాడు?
అమ్మ దొరికిస్తాను. సర్లే కానీ బావా, సాయంత్రం రామగుడి బర్త్డే పార్టీ ఉంది. పార్టీలో బీర్లు ఈర్లే పొంగాల్సిందే.
ఓహో,
అందుకే పొద్దున్నుంచి మనుషులు కూడా తాగలేదు తెలుసా. మంది ఎక్కువ తాగాలి కదా.
నాన్న బుజ్జి కన్నా, నువ్వు తాగడానికి తినడానికి తప్ప దేనికి పనికిరావు. పార్టీకి టైం అవుతుంది, ఫుల్లుగా తాగుదు పద. ఏయ్, పబ్కి వచ్చేసాం. ఏంట్రా బ్రాస్లెట్, చైను, పులిగోర్లు. రే రే కాదురా, పబ్లో చాలా డేంజరస్ ఫెలోస్ ఉంటారు, కొట్టేస్తారు.
అమ్మాయిలు పడాలంటే ఆ మాత్రం ఉండాలే బావా.
అంతే అంటావా? ఓకే పద. ఏ ఏ ఏ ఏ సూపర్, కమాన్. ఏయ్ ఆగురా, నీకెందుకు కాదు, మాకుండాలిరా, పోబే.
నా కోట్.
ఏ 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
చూడు,
వీడికి ప్రేమ సరిపోదు, ఇద్దరు ఇంటి వేసుకొచ్చాడు.
అక్కడ సంజతో ప్రేమ, ఇక్కడ రొమాన్స్.
సరే పోనీరా.